హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతాను. ప్రస్తుతం రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే రాబోయేటువంటి 2025 సంవత్సరంలోని మొదటి సీజన్ నైరుతి ఋతుపవనాల యొక్క ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి వర్షాలు ఉండబోతున్నాయి, అలాగే సీజన్ల వారీగా మనకి ఎక్కడెక్కడ భారీ స్థాయిలో మరియు తక్కువ స్థాయిలో వర్షాలు ఉంటాయి, అలాగే ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ అనేటువంటి భారత వాతావరణ విభాగం అనేది మనకు గత 10-15 రోజుల ముందుగా వెదర్ రిలేటెడ్ అప్డేట్ అనేది ఇచ్చింది. అంటే 2025 సంవత్సరంలో మనకు వర్షపాతం అనేది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మొత్తం భారతదేశంలో ఎక్కువ స్థాయిలో అంటే అధిక స్థాయిలో వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి, సూచనలు ఉన్నట్టుగా మనకు ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ తన నివేదికలు అలాగే రెయిన్ ప్రొడక్షన్కి సంబంధించిన మోడల్ అనేది చూపిస్తూ దాంట్లో మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ యొక్క రెయిన్ ప్రొడక్షన్ మోడల్ అనేది ఎక్కడెక్కడ మనకు ఎక్కువ వర్షాలు పడబోతున్నాయి అనేది చూపిస్తుంది. అలాగే మనకు ఎలాంటి కండిషన్ అనేది ఉండబోతుంది, రాబోయేటువంటి 4 నెలల్లో మనకు వర్షాలు అనేవి ఏ ఏ ప్రాంతాల్లో ఎలా ఉండబోతున్నాయని ఇవాళ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో మనం డీటెయిల్గా క్లియర్ కట్గా చూస్తూ డీటెయిల్గా తెలుసుకుందాం. ఒకసారి మనకు వాతావరణ విభాగం ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి నివేదిక పరంగా చూసుకుంటే మనకు 2025 సంవత్సరం నైరుతి ఋతుపవనాల కాలంలో జూన్ నుంచి సెప్టెంబర్లో భారతదేశంలో సాధారణ కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి భారత వాతావరణ శాఖ ఐఎండీ అంచనా అనేది వేసింది. ముఖ్యంగా ఐఎండీ యొక్క దీర్ఘకాలిక సగటు ఎల్పిఏలో 105% వరకు వర్షపాతం నమోదవుతుందని చెప్పి అంచనా వేసింది. ఇది మనకు 87 సెంటీమీటర్లుగా అంచనాగా వేయబడింది. దీని యొక్క అర్థం మనకు 4 నెలల్లో అంటే రాబోయేటువంటి ఈ 4 నెలలలో మనకు దేశం మొత్తం మీదుగా 91 సెంటీమీటర్ల కంటే ఎక్కువగా వర్షపాతం నమోదైనటువంటి అంచనా ఉన్నట్టుగా ఈ యొక్క మోడల్ పరంగా అంచనాలు అంటే ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ అనేది వేసినట్టు అంచనాల పరంగా అంటే 100%లో మనకు 9% తక్కువ ఉంది, మిగతా 91% వరకు మనకు వర్షాలు అనేవి అత్యధికంగా పడేటువంటి అవకాశాలు మనకు మొత్తం భారతదేశంలో కనిపిస్తున్నట్టుగా ఈ యొక్క ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ యొక్క నివేదికలో మనకు కనిపించింది. అయితే మనకు రాబోయేటువంటి 4 నెలలు అంటే మనకు ఈ నెక్స్ట్ నెల అంటే మే నుంచి మనం ఇప్పుడు కొన్ని సీజన్ల పరంగా పడేటువంటి వర్షాలకి సంబంధించి కొన్ని వెదర్ రిలేటెడ్ మోడల్ పరంగా చూస్తూ డీటెయిల్డ్గా తెలుసుకుందాం ఎక్కడెక్కడ మనకు ఎలాంటి వర్షాలు పడతాయి, అలాగే మనకు దేశంలోకి నైరుతి ఋతుపవనాలు ఎలా ప్రవేశిస్తాయి అనేది కూడా మనం ఒక 4-5 వెదర్ రిలేటెడ్ మోడల్స్ని చూస్తూ డీటెయిల్ తెలుసుకుందాం. సో కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉంటే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ ఆన్లో ఉంచుకోండి. ఇలాంటి interesting and informative weather related updates అనేవి నేను ఇచ్చినప్పుడు మీ దాకా అవి రావాలంటే తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, పక్కన ఉంటే బెల్ బటన్ మీద క్లిక్ చేసి ఉండాలి. నా వీడియో అనేది మీకు లాస్ట్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇక ఒకసారి మనం డీటెయిల్డ్గా వెదర్ రిలేటెడ్ అప్డేట్ని తెలుసుకుందాం. ఇక్కడ మనకు చూస్తే మనకు మొదటిసారిగా భారతదేశంలోకి ఋతుపవనాల యొక్క గమనం ఎలా ఉంటుందనేది ఒకసారి చూసి డీటెయిల్గా తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ఋతుపవనాల యొక్క గమనం అంటే మొదటగా స్టార్టింగ్ మనకు ఋతుపవనాలు ఎలా ప్రవేశిస్తాయి అనేది చూసుకుంటే ఈ చార్ట్లో మీరు చూస్తే ఇక్కడ రెడ్ కలర్ లైన్స్ తోటి మొత్తం 3 కలర్ల మార్కులని డాట్లని వేస్తున్నాను. మనకు రాబోయేటువంటి మే నెల ఎండింగ్ నుంచి మనకు జూన్ నెల మనకు మొదటి 2 వారాల్లో ఋతుపవనాలు అనేవి ఏ విధంగా ఎంటర్ అవుతాయి అనేది చూసుకుంటే హిందూ మహాసముద్రం మీదుగా నుంచి రెడ్ కలర్ లైన్ తోటి 2 మార్క్స్ అనేవి వేస్తున్నాను. ఈ 2 మార్క్స్లో ఒక మార్క్ వచ్చి స్ట్రాంగ్ సిస్టమ్ అనేది మార్క్ చేసి చూస్తున్నాను. అంటే రాబోయేటువంటి మే నెల ఎండింగ్ లోపల మనకు ఒక అల్పపీడనం లేదా వాయుగుండమైన ఏర్పడి మనకు హిందూ మహాసముద్రం అలాగే బంగాళాఖాతం మధ్య ప్రాంతాలు ఏర్పడి ఇది మనకు పూర్తిగా బంగాళాఖాతంలోకి ఎంటర్ అవుతుంది. సో మనకు రాబోయేటువంటి మే నెల లోపల మనకు బంగాళాఖాతం మొత్తంలో మనకు నైరుతి ఋతుపవనాల యొక్క కరెంట్ అంటే ఆ యొక్క ఋతుపవనానికి సంబంధించినటువంటి గాలుల యొక్క ఇంపాక్ట్, వర్షాలు మొత్తం మనకు బాగా బంగాళాఖాతంలో ఏర్పడి ఉంటాయి. వర్షాలు అనేవి ఉంటాయి. ఏదో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి మనకు మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తుంది. అదే అల్పపీడనం లేదా వాయుగుండం యొక్క ఇంపాక్ట్ తోటి మనకు ఋతుపవనాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తర భాగాన్ని తాకుతాయి. బంగాళాఖాతం మీద నుంచి కోస్తా భాగాన్ని తాకుతూ ఉత్తరాంధ్ర భాగాల్లోకి ఎంటర్ అవుతున్నట్టుగా ఒక లైన్ తోటి చూపిస్తున్నాను. రెండో లైన్ తోటి మనకు అరేబియన్ సీ నుంచి మనకు కేరళ, అలాగే దక్షిణ తమిళనాడు, అలాగే కొంచెం కర్ణాటక బెల్ట్ భాగాలను తాకుతున్నట్టుగా, అంటే ఋతుపవనాల యొక్క సర్క్యులేషన్ వచ్చేసి రెండు భాగాలుగా భారతదేశంలోకి ఎంటర్ అవుతున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్ పరంగా నేను చూపిస్తున్నాను. అంటే రాబోయేటువంటి మే నెల ఎండింగ్ నుంచి మనకు జూన్ మొదటి వారాల్లోగా, అంటే మనకు కాస్త ముందుగానే ఋతుపవనాలు అనేవి తాకేటువంటి పరిస్థితులు అనేవి ఈ నెల చివరి నుంచి కనిపిస్తున్నట్టుగా ఈ చార్ట్లో ఈ మోడల్లో కనిపిస్తుంది. అంటే జూన్ రెండు వారాలు కాకుండా జూన్ మొదటి వారాల లోపలే మనకు ఋతుపవనాలు వచ్చినవి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తాకుతున్నట్టుగా, ముఖ్యంగా ఉత్తరాంధ్ర భాగాల్లో తాకుతున్నట్టుగా కనిపిస్తుంది ఈ మోడల్లోని చార్ట్ల పరంగా. ఇక మనకు ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి రెయిన్ ప్రొడక్షన్కి సంబంధించినటువంటి ఈ చార్ట్లో చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లు మీరు గమనించి చూసుకుంటే మనకు below normal, normal and above normal అని మూడు రకాలుగా ఉన్నటువంటి కలర్స్ తోటి ఈ మోడల్ అనేది మనకు రెయిన్ ప్రొడక్షన్కి సంబంధించినటువంటి, రైన్ఫాల్కి సంబంధించినటువంటి, అంటే రాబోయే 4 నెలలకు సంబంధించినటువంటి మోడల్ని ప్రజెంటేషన్ అనేది చేయబోతుంది మనకు ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ చూపిస్తుంది. దీంట్లో చూసిన దాని ప్రకారంగా చూసుకుంటే మనకు నీలం రంగుతో ఎక్కువగా మనకు డార్క్ కలర్తో కనిపిస్తున్న ప్రాంతం అత్యధికంగా వర్షపాతం అనేది రాబోయే 4 నెలల్లో నమోదవబోతున్నట్టుగా చూపిస్తుంది. అంటే మొత్తం భారతదేశం మొత్తం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలు, మహారాష్ట్ర, కర్ణాటకలోని ఉత్తర భాగాలు, అలాగే మనకు ఒడిశా, ఛత్తీస్గఢ్లకి ఎక్కువగా వర్షపాతం నమోదయ్యేటువంటి సూచన ఉన్నట్టుగా ఈ మోడల్లోని ఈ చార్ట్లో చూపిస్తుంది. ఈ చార్ట్లో చూసిన దాని ప్రకారంగా మనకు ఉత్తర కోస్తా భాగాల్లో ఎక్కువగా నీలం రంగుతోటి మనకు మార్క్ చేయబడి ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని మనకు మధ్య భాగపు ప్రాంతాల మీద ఒక డార్క్ అనేది చేయబడి ఉంది. అంటే రాబోయేటువంటి 4 నెలల్లో అంటే నెక్స్ట్ మనకు మే నుంచి చూసుకుందాం మనం. May, June, July, August, September అంటే ఈ 5 నెలల్లో మనకు వర్షాలు, అంటే మే నెలలో నార్మల్గానే ఉన్న ఆ తదుపరి నుంచి జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లలో అంటే 4 నెలల్లో మనకు వర్షాలు అనేవి రెండు తెలుగు రాష్ట్రాలు ఉత్తర కోస్తా, మధ్య తెలంగాణ భాగాలకు ఉంటాయి. మిగతా ప్రాంతాల్లో ఒక మోస్తరు నుంచి తేలికపాటిగా రెయిన్ఫాల్ అనేది ఉంటున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్లో మనకు కనిపిస్తుంది ప్రజెంటేషన్. మిగతా ప్రాంతాలు చూసుకుంటే కింద భాగమైనటువంటి మనకు తమిళనాడులో కాస్త తక్కువ వర్షాలే ఉంటున్నట్టుగా ఈ మోడల్లోని ఈ చార్ట్లో అంటే మనకు ఎల్లో గ్రీన్ కలర్ తోటి కొంచెం రెడ్ కలర్ తోటి చూపిస్తుంది. అంటే బిలో ఆఫ్ నార్మల్గా అంటే కొంచెం ఎక్కువగా తక్కువగా వర్షాలు పడేటువంటి పరిస్థితి ఉంటున్నట్టుగా చూపిస్తుంది మనకు. ఇక భారతదేశంలోని మనకు ఈశాన్య భారతమైనటువంటి అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్ ఇలా మనకు చాలా రాష్ట్రాల్లో అయినటువంటి భాగాల్లో మనకు ఎల్లో కలర్తో కనిపిస్తుంది. మిగతా ప్రాంతం అంటే గుజరాత్ అయితే కానివ్వండి, రాజస్థాన్ అయితే కానివ్వండి, మహారాష్ట్ర అయితే కానివ్వండి, మధ్యప్రదేశ్ అయితే కానివ్వండి, ఉత్తరప్రదేశ్ అయితే కానివ్వండి, బీహార్ అయితే కానివ్వండి, అలాగే మనకు ఈ యొక్క పశ్చిమ బెంగాల్ అయితే కానివ్వండి, ఈ భాగాలంతటా మనకు తేలికపాటి నుంచి ఒక మోస్తరుగా అంటే నార్మల్ ఆఫ్ రైన్ఫాల్ అనేది మ్యాక్సిమం అంటే 50-50 ఛాన్సెస్ ఉన్నట్టుగా చూపిస్తుంది. జమ్మూ కాశ్మీర్ దాకా ఇలాంటి పరిస్థితి ఉంటున్నట్టుగా, పంజాబ్, జమ్మూ కాశ్మీర్, అలాగే మనకు చండీగఢ్ ఈ ప్రాంతాలంతటా మనకు ఒక రకంగా మనకు తేలికపాటి నుంచి ఒక మోస్తరుగా అంటే 50-70% రెయిన్స్ పడేటువంటి పరిస్థితి ఉన్నట్టుగా ఈ చార్ట్లో మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఉత్తర, మధ్య తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు పడబోతున్నట్టుగా రాబోయే 4 రోజుల్లో చూపిస్తుంది. ఇక మనకు సీజన్ల వారీగా వర్షాలు ఎలా ఉండబోతున్నాయి ఈ చార్ట్లో మనం చూసి చూసుకోండి. జూన్ నెలలో వర్షపాతం ఎలా ఉండబోతుంది అనేది కూడా తెలుసుకుందాం. అలాగే మనకు మే నెలలో వర్షాలు ఎలా ఉంటాయి, అలాగే ఆగస్టు, సెప్టెంబర్లలో, ఏప్రిల్లో వర్షాలు అనేవి అంటే ఈ నెలలో, మే నెలలో ఎలా ఉంటాయి చూసి తెలుసుకుందాం. ఒకసారి మనకు ఇక్కడ ఈ చార్ట్లలో గమనించి కనుక చూసుకుంటే మే నెలలో వర్షపాతం ఎలా మొదలవుతుంది అనేది చూస్తే ఇక్కడ మనకు ఈ నేను చూపిస్తున్నటువంటి ఈ చార్ట్ పరంగా చూస్తే మనకు మే నెలలో అంటే రెడ్ కలర్ లైన్తో మార్క్ చేసి చూసుకున్న ప్రాంతంలో మనకు ఉత్తర కోస్తా భాగాలైనటువంటి ప్రాంతాల దగ్గర అంటే మనకు విశాఖ, అనకాపల్లి, అలాగే మనకు ఏలూరు, కాకినాడ, పిఠాపురం ఈ భాగాలు, అలాగే ఇచ్చాపురం, శ్రీకాకుళం, విజయనగరం, మనకు అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రాంతాల దగ్గర మనకు ఇక్కడ మార్క్ చేసి చూపిస్తున్న దాని ప్రకారంగా వర్షాలు అనేవి మే నెలలో కూడా అంటే ఈ మే నెల రాబోయేటువంటి మే నెలలో కూడా అక్కడే మనకు వర్షాలు అనేవి ఒక మోస్తరు నుంచి తేలికపాటిగా పడేటువంటి పరిస్థితులు ఉన్నట్టు కనిపిస్తుంది. బంగాళాఖాతంలో మనకు చురుగ్గా ఋతుపవనాల యొక్క కరెంట్ అనేది ఏర్పడినట్టుగా అండమాన్ నికోబార్ దీవులు బంగాళాఖాతం మొత్తం కనిపిస్తుంది. అలాగే కేరళ రాష్ట్రం దగ్గర కూడా మనకు బాగా నీలం రంగుతో కనిపిస్తున్న ప్రాంతం అంతా మనకు ఋతుపవనాల యొక్క యాక్టివేషన్ అనేది మొదలై ఉన్నట్టుగా మే నెలలో నుంచి మనకు కనిపిస్తూ ఉంది. అలాగే మనకు ఈ నెల అంటే ఏప్రిల్ నెలలో మనకు వర్షాలు అనేవి ఏ ఏ ప్రాంతాల్లో ఎలా ఉన్నాయి అనేది ఒకసారి మనం చూసుకున్నాం. ఏప్రిల్ కాలంలో వర్షాలు అనేవి 2025 ఏప్రిల్ కాలంలో చూసుకుంటే మనకు తమిళనాడు, కేరళ, అలాగే ఉత్తర కోస్తా భాగాల్లో పడినట్టుగా ఈ చార్ట్లో కూడా కనిపిస్తుంది. అలాగే బంగాళాఖాతంలో ఒక బలమైనటువంటి వాయుగుండం ఏర్పడి దాని యొక్క సర్క్యులేషన్ అనేది కొనసాగుతూ మనకు ఉత్తర వైపుగా కదులుతూ మనకు మయన్మార్, వియత్నాం దేశాల వైపుగా వెళ్ళినట్టుగా బంగ్లాదేశ్ మీదకి పడినట్టుగా చూపిస్తుంది. అంటే మనకు గతంగా రీసెంట్గా మనకు ఒక వారం రోజుల ముందు కూడా, 10 రోజుల ముందు కూడా ఒక సిస్టమ్ అనేది వచ్చింది బంగాళాఖాతంలో. అది మనకు బలమైన అల్పపీడనంగా మరి పైకి వెళ్ళినట్టుంది. సేమ్ యాజ్ it ఈస్గా మనకు ఇక్కడ కూడా అదే విధంగా మనకి ఈ మోడల్లో కనిపిస్తూ ఉంది. ఏప్రిల్ నెలలో కూడా ఇలాగే ఉన్నాయి అని వర్షాలు అనేసి, అంటే మనకు ఈ నెలలో కూడా అలాంటి వర్షాలు కొనసాగాయని కనిపించింది, మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రాబోయేటువంటి జూన్లో మనకు వర్షాలు ఎలా ఉంటాయి అనేది ఒకసారి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. అంటే ఋతుపవనాల యొక్క ఇంపాక్ట్ తోటి మొదటి సీజన్ అయినటువంటి ఋతుపవనాలతోటి మనకు వర్షాలు ఈ చార్ట్లో మనం గమనించి కనుక చూసుకుంటే 2025 జూన్ నెలలో వర్షపాతం ఎలా ఉంటుంది అని చూసుకుంటే ఓవరాల్గా మొత్తం భారతదేశంలోని మనకు పైభాగపు ప్రాంతాల మధ్యలోకి వెళ్ళింది. అంటే మనకు తూర్పు భారతంలోని మనకు ఛత్తీస్గఢ్, ఒడిషా, పశ్చిమ బెంగాల్, బీహార్, అలాగే మనకు కాస్త పైకి చూసుకుంటే మధ్యప్రదేశ్ ఈ ప్రాంతాల్లో, అలాగే మనకు ఈ యొక్క ఉత్తర కోస్తా భాగాలు భారతదేశపు ఉత్తర కోస్తా భాగపు ప్రాంత రాష్ట్రాల మీదుగా వర్షాలు ఉంటున్నాయి. కాస్త మనకు ఉత్తర కోస్తాలోని మనకు విశాఖపట్నం, విజయనగరం నుంచి వర్షాలు అనేవి ఉంటున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకు ఉత్తర కోస్తా ఉత్తర భాగాల ప్రాంతాల మీదుగా వర్షాలు ఉంటున్నట్టుగా ఈ చార్ట్లో ఈ మోడల్లో మనకు కనిపిస్తుంది. అంటే వర్షాలు మనకు మొత్తం వచ్చేసి వర్షాలన్నీ మొత్తం వచ్చేసి మనకు ఉత్తర భాగపు ప్రాంతాల్లోనే ఉంటున్నట్టుగా జూన్ మొదటి నెలలో నుంచి మనకు ఋతుపవనాల యొక్క ప్రభావంతో మనకు వర్షాలు ఉంటున్నట్టుగా ఈ చార్ట్లో ఈ మోడల్లో మనకు కనిపిస్తుంది. ఇక జూలై నెలలో మనకు వర్షాలు ఎలా ఉంటాయి అనేది చూస్తే జూలై నెలలో కూడా వచ్చిన తర్వాత మనకు మధ్య భారత ప్రాంతాల్లోకి ఉంటున్నాయి. అలాగే మనకు ఉత్తర ఆంధ్ర ప్రాంతాల్లోకి వర్షాలు ఉంటున్నాయి. ఇంకా రాయలసీమ, దక్షిణ కోస్తాల్లో మనకు వర్షాలు అనేవి చాలా వరకు తక్కువగా రాబోయేటువంటి మే, జూన్, జూలై దాకా మనకు వర్షాలు అనేవి నార్మల్గానే ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మనకు తమిళనాడులో తగ్గుతున్నాయి, అలాగే రాయలసీమ జిల్లాలో తగ్గుతున్నాయి. అంటే మనకు మొదటి ఖరీఫ్ సీజన్ అయినటువంటి ఋతుపవనాలు, ఈ నైరుతి ఋతుపవనాలు పడేటువంటి వర్షాలు అనేవి మనకు రాయలసీమ దక్షిణ కోస్తాన్ని కొంచెం తక్కువగానే ఉండబట్టుగా కనిపిస్తుంది. మనకు మొత్తం మీద మనకు ఉత్తర భాగపు ప్రాంతాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తర కోస్తా, ఉత్తర ఆంధ్ర ప్రాంతాలపైన పడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇక జూలైలో ఇలాగే వర్షాలు అనేవి కొనసాగుతాయి. రాయలసీమలో అంతగా ఉండవు. తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర కోస్తా భాగాల్లో అక్కడక్కడ మనకు వర్షాలతోటి ఉంటుంది అన్నట్టుగా కనిపిస్తుంది. ఇక మనకి ఈ విధంగా ఉంటే జూన్లో, జూలైలో మనకు వర్షాలు ఈ విధంగా జూన్ జూలైలో చూస్తే, ఇక ఆగస్టులో వర్షాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి అనేది ఒకసారి మనం చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో చూస్తే 2025 ఆగస్టు నెలలో వర్షాలు అనేవి చూసుకుంటే మొత్తం తెలుగు రాష్ట్రాలు అయినటువంటి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలు, రాయలసీమ భాగాలు మొత్తానికి ఈ యొక్క నీలం రంగుతోటి కవర్ చేయబడి ఉంది. అంటే మనకు వర్షాలు అనేవి ఆగస్టు నుంచి పుంజుకుంటున్నట్టుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. జూన్లో, జూలైలో ఉత్తర ఆంధ్ర ప్రాంతాలకే వర్షాలు పరిమితమై ఉంటే రాయలసీమలో దక్షిణ కోస్తాలో తక్కువగా ఉంటాయి. పడవని కాదు, పడతాయి. అంటే ఆశించినంత స్థాయిలో భారీ స్థాయిలో వర్షాలు అనేవి ఉండకుండా ఆగస్టు నుంచి మొత్తం రాయలసీమ, దక్షిణ కోస్తా భాగాలు, అలాగే మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్రాలకి మనకు వర్షపాతం అనేది మెరుడుగా ఉండబోతున్నట్టుగా ఈ చార్ట్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఈ విధంగా ఉంటే సెప్టెంబర్ వచ్చేసరికి మనకు వర్షాలు అనేవి ఎలా ఉంటాయి అనేది ఒకసారి ఇంకో చార్ట్లో చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో కనుక చూసుకుంటే సెప్టెంబర్ నెలలో వచ్చేసరికి మనకు అల్పపీడనాలతోటి లేదా ఒక వాయుగుండాలతోటి బలమైనటువంటి సర్క్యులేషన్స్ తోటి మనకు ఈ సీజన్ అనేది సెప్టెంబర్లో మొదలైనట్టుగా కనిపిస్తుంది. ఉత్తర కోస్తా భాగాలు అలాగే తెలంగాణ రాష్ట్రాలకి మనకు వరదలు వచ్చేటువంటి పరిస్థితులు సెప్టెంబర్ నెలలో ఉన్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్ పరంగా కనిపిస్తూ ఉంది. అంటే మొత్తం మీద మనకు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల దగ్గర నుంచి చూసుకుంటే మధ్యాంధ్రలోని మనకు ఎన్టీఆర్, కృష్ణా జిల్లా, విజయవాడల గుంటూరుల దాకా మనకు వరదలతోటి అల్పపీడనాలతోటి మనకు సెప్టెంబర్ నెలలో వర్షాలు ఉన్నట్టుగా మనకు ఈ చార్ట్లోని ఈ మోడల్లో కనిపిస్తుంది. ఇదండి మనకు రాబోయేటువంటి 4 అంటే మే నెల నుంచి మనకు సెప్టెంబర్ నెల దాకా 5 నెలల దాకా సీజన్ల వారీగా ఉండేటువంటి వర్షాలకు సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్ అండి. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ ఆన్ ఉంచండి. రాబోయేటువంటి మొదటి సీజన్ ఏంటో నైరుతి ఋతుపవనాలతోటి వర్షాలన్నీ మనకు ఉత్తరాంధ్ర, మధ్య తెలంగాణ ప్రాంతాలకే పరిమితం అవుతున్నట్టుగా ఈ మోడల్స్ పరంగా, ఈ చార్ట్ల పరంగా మనకు కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాకి తక్కువ వర్షపాతం అనేది ఉంటుంది. అలాగే దక్షిణ కోస్తాకి కూడా తక్కువ వర్షపాతం ఉంటున్నట్టుగా ఈ మోడల్స్ పరంగా మనకు కనిపిస్తుంది. సో ఇది మనకు రాబోయేటువంటి సీజన్ల వారికి వర్షాలకు సంబంధించిన weather related update. Thanks for watching. Me Nellore weather man.